హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి లక్ష్మీపతి కట్ శారీస్ అండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. బట్ ఏంటంటే వీడియోకి రియాలిటీకి కలర్స్ డిఫరెన్స్ వస్తున్నాయి కదా. నెంబర్స్ ఏంటంటే ఆల్టర్నేటివ్ నెంబర్స్ అయితే ఇచ్చున్నాను, ఎందుకంటే కొన్నిటికి మాత్రమే నెంబర్స్ వేసాము, అది కూడా నెంబర్లు ఎలా పడితే అలా ఉన్నాయండి. మీరు నాకు నెంబర్ పడేటట్టు మాత్రం పిక్ తీసి పెట్టండి. ఈవెన్ సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. Shipping charges extra, C O D option లేదా లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, ఫోన్పే are GPay. అందరూ ఫ్రీ షిప్పింగ్ ఉందా అని అడుగుతున్నారు, బట్ ఫ్రీ షిప్పింగ్ వీడియోస్ అయితే కాదు ఇవి. క్లియర్గా చెప్పాలంటే చాలా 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 లెస్ మార్జిన్ వీడియోస్. ప్రైస్ వచ్చేటప్పటికి one ninety nine only, shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. మంచి సంపంగి కలర్ అండి. నెంబర్ వచ్చేసి ట్వంటీ. నాకు ఈ నెంబర్ కనిపించేటట్టు పిక్ అయితే తీయండి. మీకు ఈవెన్ సింగిల్ శారీ కావాలా, హ్యాపీగా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ అంతకుముందు మనం క్లియరెన్స్ సెల్లో ఇవన్నీ అంతకుముందు మనం సేల్ చేసిన శారీస్ అండి. లక్ష్మీపతి ప్లెయిన్ శారీస్ అనమాట. మెటీరియల్ అయితే మంచి ఫాలింగ్ ఉంటుంది. మనది ఇది బ్రాండెడ్ శారీస్ కూడా అంటారండి నాకు, బట్ బ్రాండెడ్ నేమ్ అయితే గుర్తులేదు, కానీ ఇవి బ్రాండెడ్ శారీసే. బట్ మనకి ప్లెయిన్స్ వచ్చాయి కంప్లీట్గా వీర్ బ్రాండెడ్ శారీస్ అనమాట. క్లియర్గా చెప్పాలంటే వీర్ బ్రాండెడ్ శారీస్. ఫాలింగ్ అయితే చాలా మంచి ఫాలింగ్ ఉంటుందండి. ఎగ్జాక్ట్లీ కుట్ అనేది మనకి కుచ్చులలోకి వెళ్ళిపోతుంది, ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. ముక్కల చీరలు, ఫుల్ శారీస్ కాదండి, ముక్కల చీరలు. మీకు ఈవెన్ ఒకటి కావాలన్నా ఒకటి కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇది నెంబర్ సెవెంటీన్ అండి. నెంబర్ కనిపిస్తుంది కదా, నెంబర్ సెవెంటీన్ అనమాట. ఈవెన్ సింగిల్ శారీ కావాలంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ మంచి పింక్ కలర్ లెవెన్ నెంబర్ అనమాట. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇవేంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయండి. పర్టికులర్గా ఒకదానికని కాదు, అన్నిటికీ సెట్ అవుతాయి. ఇది మనకి కలర్ వచ్చేసి మస్టర్డ్ కలర్లో ఉందండి. క్లియర్గా అంటే కొంచెం మస్టర్డ్ షేడ్ అనమాట. కలర్స్ అని చెప్పడానికి అయితే రావట్లేదు, ఎందుకంటే సిమిలర్గా అన్నీ ఒకే కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి గోల్డెన్ కలర్ అండి, కనిపిస్తుంది కదా, నెంబర్ సిక్స్టీన్. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా one ninety nine only, shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది వచ్చేసి రా రత్నావళి గ్రీన్ అంటాం కదా, దాంట్లో లైట్ షేడ్ అండి. నెంబర్ ఎయిట్ అండి. కొన్ని ఏంటంటే డబల్ పీసెస్, త్రిబుల్ పీసెస్ ఉన్నాయి. ఇవి కూడా లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ బాగుంటాయండి. పర్టికులర్గా ఒకదానికని కాదు, ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. ఇది మస్టర్డ్ కలర్ కనిపిస్తుంది కదా, బట్ ఇది మస్టర్డ్ కలర్ అయితే కాదండి, లైట్ ఆరెంజ్ కలరు. బట్ మనకి వీడియోకి రియాలిటీకి డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. నేను క్లియర్గా కలర్ చూపించాలని చూస్తున్నాను, బట్ కలర్ అయితే క్లియర్గా అయితే రావట్లేదు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, నెంబర్ ట్వెల్వ్ అండి, ఆరెంజ్ కలర్.
కెమెరా బాగా డౌన్ చేస్తే కలర్ అనేది క్లియర్ వస్తుంది. బట్ వీడియోకి రియాలిటీకి ఈ కలర్ మాత్రం పక్కాగా డిఫరెన్స్ ఉందండి. ఆరెంజ్ కలర్ ఇది, లైట్ ఆరెంజ్, ఆరెంజ్లో కూడా నెంబర్ ట్వెల్వ్ అండి. నేను నెంబర్స్ క్లియర్గా కనిపించేటట్టే మీకు వీడియో తీస్తున్నాను. ఏది నచ్చితే అది మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. ఇది శనగపిండి కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. బీజ్ కలర్లలోనే మనకి టూ షేడ్స్ ఉన్నాయండి. నాకు టూ షేడ్స్ క్లియర్గా డిఫరెన్స్ ఉండేటట్టు నేను రెండు కలర్స్ దగ్గర కలర్స్ అని చెప్పి మార్క్ అనేది వేసేది, నెంబర్ వేసేది కొంచెం డిఫరెన్స్తో నెంబర్ వేసాను. కనిపిస్తుంది కదా, ఇది సిక్స్టీనే, బట్ ఈ కలర్ కూడా సిక్స్టీనే అండి. కాకపోతే నాకు మార్క్ అనేది మీకు ఇది కావాలి అంటే ఇది టిక్ చేయండి, ఇది కావాలి అంటే టిక్ చేయండి, ఎందుకంటే రెండు దగ్గర కలర్సే. బట్ నేను వేసిన నెంబర్ అనేది నాకు క్లియర్గా పిక్ ఇస్తే మీరు ఏ కలర్ అయితే అడుగుతారో ఆ కలరే నేను పంపిస్తాను. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా one ninety nine only, shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. చాలామంది బై చేసుకోవడానికి అడుగుతున్నారు, లాస్ట్కి వచ్చేటప్పటికి సిఓడి ఆప్షన్ లేదా అని బ్యాక్ వెళ్ళిపోతున్నారు. సిఓడి ఆప్షన్ అయితే మన దగ్గర ఉండదండి, మన దగ్గర ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీకు ఓకే అనుకుంటేనే మెసేజ్ పెట్టండి, ఎందుకంటే ఆ ఆప్షన్ అయితే మన దగ్గర ఉండదు. నెక్స్ట్ వన్ ఇది కూడా చూస్తున్నా కదా, కనకాంబరం కలర్ అండి ఇది కూడా. బట్ మనకి కలర్ వచ్చేసి మస్టర్డ్ కలర్లోనే కనిపిస్తుంది, బట్ ఇదైతే కనకాంబరం కలరు, కనకాంబరం పింక్ కలర్. మనకి ఏంటంటే కొంచెం డైయింగ్ కలర్స్ కదండి, that green mat మీద అయ్యేటప్పటికి కలర్ డిఫరెన్స్ అయితే ప్రతి ఒక్కటి కలర్ డిఫరెన్స్లోనే కనిపిస్తుంది. నేను అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. లాస్ట్ వన్ అండి, మంచి mustard colour, colour number nineteen అండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్, అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నాను. ఇవేంటంటే ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. మనకి ముక్కల చీరలు జాయింట్ అనేది కంపల్సరీగా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. అలాగే శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ నుండి సిక్స్ మీటర్స్ అయితే పక్కా వస్తుంది. కొన్నిటికి బ్లౌజులు వచ్చాయి, కొన్నిటికి బ్లౌజులు అయితే రాలేదు. సేమ్ యాజ్ it is ఎలా వస్తే అలానే పంపించేస్తాను. నేనైతే ఏం చేసుకొని ఉంచుకొని అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. ఇది ఈరోజు కలెక్షన్, అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.